మౌని అమావాస్య ఎప్పుడొచ్చింది? దీని ప్రత్యేకతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికొస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఈసారి మహాకుంభమేళ వంటి అత్యంత గొప్ప కాలంలో మౌని అమావాస్య వచ్చింది. ఈ పవిత్రమైన రోజున జపం, దానం, పూజలు చేయడం, మౌనం వంటివి పాటిస్తారు. ఈ నేపథ్యంలో 2025 జనవరి మాసంలో మౌని అమావాస్య 29వ తేదీ బుధవారం నాడు వచ్చింది. 28 జనవరి 2025 మంగళవారం రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. 29 జనవరి 2025 బుధవారం నాడు సాయంత్రం 6:05 ముగుస్తుంది. ఈ పవిత్రమైన రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రద్ధ కర్మలు తర్పణం చేయాలి. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తారు. స్నానం చేయడానికి, దాన ధర్మాలు చేయడానికి జనవరి 29న బుధవారం ఉదయం 5:25 నుంచి ఉదయం 6:18 వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. మౌని అమావాస్య నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్షమాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుడిని పూజించాలి. మౌని అమావాస్య రోజున కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని దక్షిణ ముఖంగా ఉండే శంఖంలో వెయ్యాలి. అనంతరం నేతి దీపం వెలిగించి కమలగట్ట మాలతో ఓం శ్రీ అనే మహాలక్ష్మి మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.